వనపర్తి మున్సిపాలిటీలో ఖాళీ అయిన BRS పార్టీ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న ఎనిమిది మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలోకి భారీగా కొనసాగుతున్న చేరికల పర్వం. స్థానిక ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి, నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లు. ఈ క్రమంలో వనపర్తి మున్సిపాలిటీ కౌన్సిలర్లు ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే మేఘారెడ్డితో పాటు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి వారికి కాంగ్రెస్ పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మల్లు రవి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ నుంచి నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచానని, తనను వనపర్తి నియోజకవర్గంలోని ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించాలని, నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా అందరినీ అందుబాటులో ఉంటానని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్యే మేఘారెడ్డి మాట్లాడుతూ ఎన్నో కష్టనష్టాలకు ఓర్చుకుని వనపర్తి ప్రజలు తనను ఇరవై ఐదు వేల మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించారని, అదే తరహాలో వనపర్తి నియోజకవర్గం నుంచి యాభై వేల మెజార్టీ ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
గౌరవ మల్లు రవి గారికి ఈ బీఫామ్ అలాట్ చేసిన తర్వాత వనపర్తికి ఈరోజు వచ్చిన్నాడు. ఫస్ట్ వనపర్తి ప్రజల తరఫున ఆయనకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మొన్న మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు ఇరవై ఐదు వేల నాలుగు వందల చిల్లర మెజార్టీ వచ్చిన్నది. దానికంటే ఐదు నుంచి పదివేలు ముప్పై ఐదు వేల మెజార్టీ ఇచ్చే బాధ్యత ఇక్కడ ఉన్న మేము అందరం తీసుకుని ఆయన గెలిపించే బాధ్యత కూడా తీసుకుంటాం. దాంతోపాటు ఈరోజు ఒక నియంత పాలన, నికృష్ట పాలన, ఒక దరిద్రం పాలన. వనపర్తిలో ఒక ఆయన ఉంటాడు, hyderabad లో ఒక ఆయన ఉంటాడు. అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ఆ నియంత పాలనకెళ్ళి బయటికి వచ్చేసి కాంగ్రెస్ ఎలక్షన్లో ముందే రావాల్సి ఉండే కొన్ని రిస్ట్రిక్షన్స్, కొన్ని కారణాలతో అక్కడ ఆగిపోయిన కౌన్సిలర్లు అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ఫస్ట్ వాళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున welcome చెప్తున్నాం, అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. రాబోయే రోజులలో మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా మాట్లాడవచ్చు, ఏమన్నా చేయొచ్చు. వనపర్తి నియోజకవర్గంలో అంతా free free M L A, free system మొత్తం అంతా. మధ్యలో ఓఎస్డీలు ఉండరు, పిఏలు ఉండరు, ఇంకెవ్వరు ఉండరు, వేరే బినామీలు ఉండరు, దత్తపుత్రులు ఉండరు, ఎవరు ఉండరు. డైరెక్ట్ ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు, అందరు పనులు చేసుకోవచ్చు. వనపర్తి నియోజకవర్గాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే చదువుకున్నాడు కాబట్టి ఆయనకు నేను ప్రతిసారి పోయినప్పుడల్లా మీ సొంత ఊరు అచ్చంపేటలో ఉన్నా కూడా వనపర్తిలో మీరు చదువుకున్నారు కాబట్టి వనపర్తి స్పెషల్ కాన్సన్ట్రేట్ చేయాలని ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా. మనం ఆ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా పది సంవత్సరాల సీట్లో ఉంటాడు కాబట్టి వనపర్తి నియోజకవర్గాన్ని ఈరోజు ఇక్కడికి వచ్చిన మా పాత కౌన్సిలర్లు కానీ, జాయిన్ అయిన కౌన్సిలర్స్ కానీ అందరం కలిసి వనపర్తి నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున డెవలప్ చేసేసి, ఇంతకుముందు కొంతమంది చెప్పుకుంటుండే ఒకటి నెంబర్ టూ అని, ఒక ఆయన నెంబర్ త్రీ అని, ఒక ఆయన నెంబర్ ఫోర్ అని, వాళ్ళందరికంటే ముందుకు వచ్చి నెంబర్ వన్ kcr మన రేవంత్ అన్న కాన్స్టిట్యూన్సీ తర్వాత కొడంగల్ తర్వాత వనపర్తి నియోజకవర్గ డెవలప్ చేసే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ వనపర్తి ప్రజలందరూ పార్లమెంట్ ఎలక్షన్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి.
రెడ్డి గారు ఇప్పుడే కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వనపర్తి కౌన్సిలర్స్ అందరికీ, ఇంతకుముందు ఉన్నటువంటి ఏడుగురు కాంగ్రెస్ పార్టీ పది మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్కి, కాంగ్రెస్ పార్టీ టౌన్ కాంగ్రెస్ లీడర్స్కి, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ స్థాయి కాంగ్రెస్ పార్టీ లీడర్స్కి, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ దాని ఆలోచన విధానం, దాని నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని గుర్తించి, ఇప్పుడు మెగారెడ్డి గారి నాయకత్వాన్ని గుర్తించి, ఇప్పుడు ముందు ఇతర పార్టీల్లో గెలిచినటువంటి నాయకులు కూడా వీరి నాయకత్వంలో పనిచేస్తే వనపర్తికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని, వనపర్తి అసెంబ్లీకి కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని రాజకీయ పునరేకీకరణ జరుగుతుంది. ఇది ఎవరో బలవంతం చేస్తేనో లేకపోతే పదవులు ఇస్తానంటేనో వచ్చేది కాదు. వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ప్రజలకు ఏ రకంగా మనం ఉంటే సేవ చేయగలం అనేది ఆలోచించుకొని పోయిన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇతర పార్టీల్లో ఓటేసిన వాళ్ళే మొన్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ కేసు గెలిపించారు. అది అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు రాజకీయ పునరేకీకరణ ఓటర్స్ మొత్తంలో జరిగింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల ముందు సిట్టింగ్ పార్లమెంట్ మెంబర్లు, ఎమ్మెల్యేలు, ఇతర పార్టీలో ఉన్న నాయకులు కూడా ఈ రాజకీయ పునరేకీకరణలో భాగంగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చి కలిసే వాళ్ళు, ఇతర నాయకులతో కూడా మాట్లాడి ఆ ఇండస్ట్రీస్ కానీ, అగ్రికల్చర్ విషయంలో ఏదైనా డెవలప్మెంట్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ, అదే రకంగా అన్ఎంప్లాయిడ్ యూత్కి ఉద్యోగాలు ఇచ్చే విధంగా కానీ, మనం ఆర్మీ రిక్రూట్మెంట్ సెంటర్ని ఇక్కడ పెట్టించడం కానీ, అదే రకంగా పోలీస్ రిక్రూట్మెంట్ సెంటర్స్ ఇక్కడ పెట్టించడం కానీ, లేక మన ఈ మామూలుగా ప్రజలకి ఎంప్లాయ్మెంట్ కోసం ఇవాళ hyderabad లో డ్రైవింగ్ చేసే వాళ్ళు ఎక్కువ భాగం మన దగ్గర నుంచే ఉన్నారు డ్రైవర్స్గా. వాళ్ళకు ఒక డ్రైవింగ్ స్కూల్ ఇక్కడ పెట్టియాలా. అదే రకంగా వంటలు చేసే వాళ్ళు ఎక్కువ మంది, ప్రతి పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లో ఇళ్లలో వంట పని చేసే వాళ్ళు ఎక్కువ మంది వరకు ఉన్నారు. ఆ వంటకు సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తే ఇక్కడ నుంచే రిక్రూట్మెంట్ చేసి సేఫ్టీ కూడా ఉండే విధంగా చేసే కార్యక్రమాలు చేస్తాం. ఇవి కొన్ని మాత్రమే. ఇవన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేలు వారి పూర్తి సహకారంతో, మీ అందరి సహకారంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మాత్రమే మేము చేయటానికి మీ ముందు ఉంటామని మాటిస్తూ, మరి మనకి ప్రతిపక్షంలో పోటీ చేసేటటువంటి మొన్నటిదాకా బీఆర్ఎస్ లో ఉండి ఆయన బీజేపీలో చేరి ఇప్పుడు ఆయన కొడుకు భరత్ అని ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నానని అంటారు. వారి అనుభవం రాజకీయంగా మా అనుభవం, వారు ఏం చేస్తారు మేము చేస్తారు మీరే బేరీజు వేసి ప్రజలకు చెప్పాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈయన కొత్తగా ఎంపీ అయితే ఈయన పార్లమెంటును అర్థం చేసుకోవడానికే సగం రోజులు పడతాయి. దాని తర్వాత ఇంక మీరు మాట్లాడే వరకే పార్లమెంట్ అయిపోతుంది. ఇంకా రెండో ఆయన ఆయన ఐపీఎస్ ఆఫీసర్గా ప్రభుత్వంలో ఉద్యోగం చేసి ఆ kcr గారితో ఒక రహస్య ఒప్పందం పెట్టుకుని అందులో ఉండి ఆయన తరఫున ఏదో పనిచేసినట్టు కనపడి తర్వాత బీఎస్పీ పార్టీలో చేరి అప్పుడు కూడా kcr గారి సహకారంతోనే బీఎస్పీ పార్టీని నడిపించి కాంగ్రెస్ పార్టీని ఏ రకంగా బలహీనపరచాలని ఒక ప్రణాళిక ప్రకారం modi గారు kcr కలిసి ఆ బీఎస్పీలో ఉన్నారు. ఇప్పుడు.
Audio Jungle.